Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారిని ఒక భక్తుడు అడుగుతారు, నిత్య పూజలో భగవంతుణ్ణి ఏ స్థానంలో ధ్యానించాలి? రామకృష్ణుల వారు అంటారు, హృదయమే అత్యుత్తమ స్థానం. భగవంతుణ్ణి హృదయంలో ధ్యానించాలి. ఇంకా రామకృష్ణుల వారు చెప్తారు, కబీర్ ఈ విధంగా అనేవారు, సాకారం నా తల్లి, నిరాకారం నా తండ్రి. నేను ఎవరిని నిందించగలను, ఎవరిని ఆరాధించను? త్రాసులోని రెండు ప్రక్కలు కూడా సమానమే. హలధారి అని ఒక సాధకుడు ఉన్నాడు. ఆ సాధకుడు పగలంతా సాకార పూజ ధ్యానాల్లో ఉండేవాడు, రాత్రిళ్ళు నిరాకార ధ్యానంలో ఉండేవాడు. అందుకే మనం గుర్తుంచుకోవాలి, ఏ భావాన్ని ఆశ్రయించినా సరే, సాకారమైన నిరాకారమైన దృఢ విశ్వాసం ఉంటే అంతా సరిపోతుంది. ఆ విశ్వాసమే ప్రధానం. ఆ దృఢ విశ్వాసం ఎప్పుడు కూడా నిశ్చలంగా ఉండాలి. కేవలం విశ్వాసంతోనే అన్నీ సాధించవచ్చు. నేను మనసులో అనుకునేవాడిని, ఒక ఫలానా వ్యక్తిని కలుసుకున్నట్లయితే, ఆ వ్యక్తి వచ్చి నన్ను కలిసినట్లయితే, లేదంటే ఫలానా వ్యక్తి వచ్చి నాతో మాట్లాడినట్లయితే నాకు కలిగిన ఆధ్యాత్మిక అనుభూతులన్నీ కూడా నిజమని భావిస్తాను. నేను అనుకున్నట్లే వాళ్ళు వచ్చి కలిసేవారు, మాట్లాడేవారు, ఏదనుకుంటే అది జరుగుతూ ఉండేది. ఆ రోజుల్లో ఆ విధంగా అవుతూ ఉండేది. కాబట్టి ఆ విశ్వాసం అన్నది ప్రధానం. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి, సరళమైన స్వభావం కలిగి ఉండాలి, హృదయ వైశాల్యం ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ విశ్వాసం అన్నది కలుగుతుంది. భగవంతుడే ఆస్తికుడు, నాస్తికుడు, మంచి చెడు, సత్ అసత్ అంతా కూడా భగవంతుడే. ఈ జాగ్రత్త అవస్థ, నిద్రావస్థ, ఇటువంటి స్థితులన్నీ కూడా భగవంతుడివే. అంతేకాదు, భగవంతుడు ఈ స్థితులన్నిటికీ అతీతుడు కూడా అని మనం గుర్తుంచుకోవాలి. ఇటువంటి జ్ఞానం కలిగినప్పుడు ఇంకా మనలో ఎటువంటి గందరగోళం ఉండదు. ఒకసారి ఏమైందంటే, ఒక రైతుకి కొంచెం వయసు పైపడిన తర్వాత ఒక కుమారుడు జన్మించాడు. తల్లిదండ్రులు ఆ పిల్లవాడిని ఎంతో గారాబంగా పెంచుకుంటున్నారు. పిల్లవాడు చక్కగా క్రమంగా పెద్దవాడయ్యాడు.
ఇలా ఉండగా ఒకరోజు ఆ రైతు పొలంలో పనిచేసుకుంటూ ఉన్నాడు. అదే సమయంలో పొరుగింటివాడు వచ్చి ఆ రైతు కుమారుడికి జబ్బు చేసి ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్లుగా చెప్తాడు. ఆ రైతు వెంటనే ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరుకునేసరికి కుమారుడు మరణించాడు. రైతు భార్య ఒకవైపు బోరున ఏడుస్తోంది. కానీ రైతు కళ్ళ నుండి మాత్రం కనీసం ఒక్క నీటి బొట్టు కూడా రాలేదు, కళ్ళు చెమ్మగిల్లలేదు. అది చూస్తూ ఆ భార్య, రైతు భార్య పొరుగువారితో అంటుందన్నమాట, చూసారా, బంగారం లాంటి కొడుకు పోయాడు, అయినా సరే ఈయన కంటి నుండి ఒక్క బొట్టు కూడా కన్నీరు రావడం లేదు. చాలాసేపు తర్వాత రైతు భార్యను పిలిచి భార్యతో అంటాడు, చూడు, నేను ఎందుకు ఏడవలేదో తెలుసా? గత రాత్రి నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో నేనేమో గొప్ప రాజునైపోయాను, 7 కుమారులకు తండ్రినయ్యాను. ఆ కుమారులేమో చక్కగా అందంలోని గుణాల్లోని ఎంతో చక్కగా ఉన్నారు. చక్కగా రోజు రోజుకి పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు, మంచి విద్యాబుద్ధులన్నీ నేర్చుకున్నారు. ఆ సమయంలో హఠాత్తుగా నాకు మెలకువ వచ్చింది. ఇప్పుడు ఆ 7 మంది కుమారుల కోసం విలపించాలా, లేదంటే ఈ కుమారుడి కోసం విలపించాలా, నాకేం అర్థం కాక సందిగ్ధంలో ఉన్నాను. దాంతోనే నా మనస్సు కొట్టుమిట్టాడుతుంది అని చెప్తాడు మాట. జ్ఞానుల విచారణ ప్రకారం స్వప్నావస్థ ఎంత సత్యం అని మనం అనుకుంటున్నామో ఈ జాగ్రత్త అవస్థ కూడా అంతే సత్యం. ఇది కూడా స్వప్నం లాంటిదే. భగవత్ సాక్షాత్కారాన్ని పొందిన తర్వాత ఈ దేహం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అదేవిధంగా అంటే మకరధ్వజ అని ఒక ఔషధం ఉంది. అది పాదరసం గంధకంతో తయారు చేయబడే ఆయుర్వేద ఔషధం అన్నమాట. దాని తయారీలో బంగారం ఏంటంటే ఏమాత్రం కూడా మార్పు చెందకుండా ఇతర పదార్థాల్లో మార్పును తీసుకొస్తుందన్నమాట. బంగారం దాంట్లో కలుపుతారు. ఇప్పుడు ఈ ఔషధం గురించి చెప్తున్నారు రామకృష్ణుల వారు. మకరధ్వజ ఔషధాన్ని ఒక సీసాలో తయారు చేస్తారు. ఆ సీసాకు మట్టిపూత పూసి కప్పి ఉంచి మంట కింద వేడి చేస్తారు. సీసాలోని బంగారం కరిగి ఇతర దినుసులతో కలిసి ఔషధంగా తయారవుతుంది. తరువాత వైద్యుడు ఏం చేస్తాడు? ఆ సీసాను చాలా జాగ్రత్తగా పగలగొట్టి ఔషధాన్ని బయటికి తీస్తాడు. ఔషధం తయారు అయిన తర్వాత ఆ సీసాను పదిలపరిచినా లేదంటే పగలగొట్టినా ఎటువంటి భేదం లేదు. అదేవిధంగా ఎప్పుడైతే ఒక సాధకునికి భగవత్ సాక్షాత్కారం కలుగుతుందో తర్వాత ఆ దేహం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
సమాధి స్థితిలో ఎన్నో రకాలు ఉన్నాయి. ఒక సందర్భంలో ఋషికేశ్లో ఉంటున్న ఒక సాధువు చెప్పిన విషయాలు నేను విన్నాను. ఆ విషయాలతో నాకు కలిగిన అనుభవాలు కూడా చక్కగా సరిపోలాయి. అదే విధంగా అంటే అనుభవాలు ఒంటి మీద చీమ ప్రాకుతున్న విధంగా కొన్ని సందర్భాల్లో నా అంతరాళంలో ఆధ్యాత్మిక ప్రవాహం పైకి ప్రవహించడం అనుభూతమయ్యేది. మరికొన్ని సందర్భాల్లో చెట్టుపైన ఒక కొమ్మ నుండి మరొక కొమ్మకు కోతి గెంతులు వేస్తున్నట్లుగా అనిపించేది. అంటే ఆధ్యాత్మిక ప్రవాహం ఆ విధంగా కలిగేది. మరికొన్ని సందర్భాల్లో నీళ్లలో ఈదుతూ ఉన్న చేపను తలపించేది. అయితే ఈ అనుభూతులన్నీ కూడా స్వయంగా ఎవరైతే అనుభవిస్తారో వారికే అర్థమవుతుంది. మిగిలిన వారికి చెప్పినా సరిగ్గా అర్థం కాకపోవచ్చు. ఈ సమాధి స్థితిలో బాహ్య ప్రపంచాన్ని పూర్తిగా మర్చిపోతారు. కొంతమంది సాధారణమైన ఆధ్యాత్మిక సాధకులు ఎక్కువ ఆధ్యాత్మిక సాధనలు చేసి ఆ తీవ్రత వలన సమాధి స్థితిని పొందినట్లయితే మరలా వారు వెనక్కు తిరిగి రాలేరు. ఈశ్వర కోటికి చెందిన వారు మాత్రమే సమాధి స్థితి పొందిన తర్వాత కూడా మరలా బాహ్య చైతన్యాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే భగవంతుడు మానవునిగా అవతరిస్తాడో వారిలో భగవంతుడు అంటే ఇతరులకు ముక్తినిచ్చే తాళం చెవి తన చేతిలో ఉంచుకుంటాడు. ఇక్కడ రామకృష్ణుల వారు చెప్తున్నారన్నమాట, ఇతరులకు ముక్తినిచ్చే తాళం చెవిని తన చేతిలో ఉంచుకున్న సాక్షాత్తు భగవంతుడే అవతారంగా వచ్చినప్పుడు అప్పుడు కూడా ఈ మానవాళి యొక్క హితం కోసం సమాధి స్థితి నుండి బాహ్య చైతన్యానికి వస్తారు. అంటే ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారన్నమాట, అవతార పురుషుని చేతుల్లో అందరికీ ముక్తినిచ్చే తాళం చెవి ఉంటుంది అని. ఇలా చెప్తూ రామకృష్ణుల వారు mahendranath guptaతో ఒక మాట అంటారు. ఇదిగో చూడు, బేల్ఘరియాలో, బేల్ఘరియా అంటే కలకత్తాలో ఉంది, ఆ ప్రాంతంలో మతిషీల్ గారి ఉద్యాన గృహానికి నన్ను బండిలో తీసుకువెళ్తావా? అక్కడ కొలనుంది, ఆ కొలనులో మరమరాలు వేస్తే చాలు, ఆ కొలనులో ఉన్న చేపలన్నీ కూడా చక్కగా నీటిపైకి వచ్చి వాటిని ఆనందంగా తింటూ ఉంటాయి. ఆ విధంగా నీళ్లలో చేపలు గుంపులు గుంపులుగా ఆడుకోవడం చూస్తే నాకెంతో ఆనందం కలుగుతుంది.
ఆ దృశ్యం నీకు కూడా ఆధ్యాత్మిక ఉద్దీపన కలిగే అవకాశం ఉంటుంది. సచ్చిదానంద సాగరంలో ఆత్మ అనే చేప అక్కడ క్రీడిస్తున్నట్లుగా ఉంటుంది. అదేవిధంగా ఒక సువిశాలమైన మైదానంలో నేనుగా నిలబడి ఉన్నట్లయితే నాకు దైవీభావం కలుగుతూ ఉంటుంది. అప్పుడు ఎలా అనిపిస్తుందంటే, తొట్టిలో ఉన్న ఒక చేప కొలంలోకి వెళ్ళినట్లయితే ఎంత స్వేచ్ఛగా దానికి అనిపిస్తుంది, ఆ విధంగా అనిపిస్తుంది నాకు. భగవద్ దర్శనం కావాలంటే ఎన్నో సాధనలు చేయాల్సి ఉంటుంది. నేను కూడా ఎన్నో కఠోరమైన సాధనలను చేయాల్సి వచ్చింది. అక్కడ బిల్వ వృక్షం కనిపిస్తుంది కదా, ఆ బిల్వ వృక్షం క్రింద ఎన్నో రకాల సాధనలు చేశాను. ఆ చెట్టు క్రింద అలా పడిపోయి ఉండేవాడిని. అమ్మా నీ దర్శనం కలిగించు అంటూ ఎప్పుడు కూడా మొరపెట్టుకుంటూ ఉండేవాడిని. ఆ కన్నీటితో ఈ శరీరం అంతా తడిసిపోయేది. ఇలా చెప్తూ ఉంటే మా అంటారు, మీరేమో ఎన్నో కఠోరమైన తపస్సాధనలు చేశారండి, అయితే ఎంతోమంది జనం మాత్రం ఏమనుకుంటారంటే క్షణమాత్రంలోనే భగవత్ సాక్షాత్కారం పొందాలని ఆశిస్తూ ఉంటారు. అప్పుడు రామకృష్ణుల వారు చిరునవ్వుతూ అంటారు, చూడు, ఒకరు మంట రగిలించినట్లయితే 10 మంది దాని వేడిమిలో చలి కాచుకుంటారని ఒకరు నాతో అన్నారు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అంటే ఎప్పుడైతే ఒక అవతార పురుషులు వచ్చారో వారి సన్నిధిలో ఎంతోమంది ఆధ్యాత్మిక చైతన్యం, ఆధ్యాత్మిక జాగృతిని పొందే అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా మనం గుర్తుంచుకోవాలి, నిత్యాన్ని చేరుకున్న తర్వాత లీలలో నెలకొని ఉండడం మంచిది. ఆ నిత్యం ఏ విధంగా అయితే సత్యమో లీల కూడా సత్యమే. అందరికీ నమస్కారం.